ఏకశిలపై అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆనాటి ఆ శిల్పులు చెక్కడం అయితే జరిగింది. Welcome to Srikakulam Shiva 935. Hi friends, ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? విజయవాడ నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉండవల్లి కేవ్స్లో ఉన్నాం. ఒక కొండను తవ్వి దాన్ని గృహగా మార్చినటువంటి అద్భుతమైనటువంటి అతి పురాతన చోళుల కాలం నాటి ఉన్న ఈ యొక్క గృహ దగ్గర మనం వచ్చేసాం. గృహలో ఉన్నటువంటి విశేషాలు, వింతలు అన్నీ కూడా మీకు చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. మీ అందరూ కూడా నాతో పాటుగా రెడీగా ఉంటున్నా ఆశిస్తూ let's go. మీరు చూస్తున్నటువంటి ఈ గృహ అనేది 4 అంతస్తులుగా రూపాంతరం చెంది ఉందన్నమాట. ఒకే ఇసుకరాయి కొండను తవ్వి, ఇదంతా ఇసుకరాయి అంటారనమాట. ఒకే అంటే చూడండి, ఇది 1, 2, తర్వాత 3, ఆ మీద 4, మొత్తం 4 అంతస్తులటువంటి ఆకారంతో నిర్మాణంతో నిర్మితమై ఉంది. అందరికీ చాలా డౌట్ రావచ్చు, ఏంటి ఇంతకీ ఈ ఉండవల్లి గృహలో ఏమున్నాయి? ఏముందా అంటే అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంది. ఈ గృహలో అతి ముఖ్యమైనటువంటి ఆకర్షణ అని చెప్పుకోవచ్చు. ఒకే గ్రానైట్ రాతితో చెక్కబడిన భారీ విష్ణుపు విగ్రహం ఇక్కడ స్వామివారు శేషపాన్పుపై విశ్రాంతి తీసుకున్నట్టు భంగిమలో కనిపిస్తారు. మనం ఈ ఉండవల్లి గృహలోకి వచ్చేసాం కదా. మళ్ళీ ఈ గృహ నుంచి దాటి ఈ గృహలో ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలంటే ముందుగా మీ అందరూ కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆ బెల్ సింబల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు వస్తాయి. బయట నుండి చూస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. మనం సైడ్ యాంగిల్లో పెట్టి చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు ఈ విధంగా చూస్తే మీకు ఇది కనబడుతుంది. చూడండి, ప్రతిదీ కూడా ప్రతి ఒక్క దానికి కూడా కొంత మెజర్మెంట్ ఇవ్వడం జరిగింది. మెజర్మెంట్ గ్యాప్ ఇస్తూ ఈ యొక్క కొండనైతే నిర్మించారు. ఇది చాలా అతి పురాతనమైనటువంటి గృహగా భావిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూడండి, కొండ మీద నుంచి చూస్తే మనం కింద అంతస్తులో ఉన్నాం అనమాట. ఇక్కడి నుంచి ఇవన్నీ కూడా ఇసుక రాతిని, ఇసుక రాయి అంటారు అనమాట. దీన్ని పగలగొట్టి దీన్ని చూసారా, ఇది ఒక గృహ, ఒక కొండని తవ్వి దాన్ని గృహగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, మీరు లాంగ్లో చూస్తే గబ్బిలాలు చూడండి వేలబడి ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా విపరీతమైనటువంటి గబ్బిలాల కంపు అయితే ఉంది. మనం ఇంకో దగ్గరికి వెళ్దాం.
చూడండి ఎలా ఉందో మొత్తం ఇదంతా. ప్రజెంట్ అయితే ఇది ప్రభుత్వం ఆధీనంలో ఉంది ఈ ఉండవల్లి కేవ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా ఒక చోళుల కాలంలో నిర్మితమైన కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఈ రాతి గృహ అనొచ్చు. అదే ఒక పెద్ద కొండను త్రవ్వి ఈ గృహని ఏర్పాటు చేశారు అప్పటి కాలం నాటి చోళులు. మీరు చూసే ఉంటారు, చూసారు ఇదంతా కూడా వాళ్ళు చేతితో ఒక కొన్ని రకాలైనటువంటి ఆయుధాలు ఉపయోగించి సుత్తితో చెక్కబడినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి కొండగాని మనం చెప్పుకోవచ్చు. కింద అయితే చూసాం. ఇప్పుడు ఇంకా సెకండ్ మెట్లెక్కి ఇంకా మనం ఇంకొక గదిలోకి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇది కూడా చూసారా ఎంత అద్భుతంగా ఉంది. ఇది మనం రెండో భాగానికి అయితే వచ్చేసాం. రెండో భాగంలోకి వెళ్ళేసరికి ఇక్కడ కూడా మెట్లు ఎక్కాలి. ఏది కూడా వాళ్ళు పనిముట్లుతోనే చేశారు. చూడండి స్తంభాలు చూసారా, చూసారా మొత్తం. ఈ గృహలు 5వ శతాబ్దంకి ముందుగా నిర్మించారని చారిత్రకులు చెప్తున్నారు. అలాగే ఈ గృహలు విష్ణుకుండ రాజు పరిపాలనలో నిర్మించారని కూడా చరిత్రకారులు చెప్తున్నారు. ఈ యొక్క గృహ 5వ శతాబ్దం నాటిది అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అయితే మాత్రం చెక్కు చెదరలేదని మాత్రం మనం తెలియజేసుకోవచ్చు. చూడండి విఘ్నేశ్వరుడి విగ్రహం ఎంత అద్భుతంగా ఉంది, ఇంతకీ ఏమాత్రం కూడా చెక్కు చెదరిగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మ విగ్రహం కూడా చూడండి, అస్సలు చెక్కు చెదరకుండా అయితే మాత్రం ఉంది. ఆ పక్కనే ఉన్నటువంటి నటరాజ విగ్రహం కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఇలా చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు, చెక్కడాలు అలనాటి కళా సంప్రదాయాలను, మత విశ్వాసాలను తెలియజేస్తున్నాయని కేవలం ఆ అలంకరణ మాత్రమే కాదు, ఇవి పురాతనంలో ఉన్నటువంటి కథలను కూడా ఇక్కడ తెలియజేస్తున్నాయని కూడా ఇక్కడ పూర్వీకులు చెప్తున్నారు. చూసారండి, ఇవన్నీ కూడా ఎక్కడో తెచ్చి పేర్చినటువంటి స్తంభాలు అయితే మాత్రం కాదు, కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఈ గృహని, ఒక పెద్ద కొండ మట్టి గృహని, మట్టి రాయి అంటారు, ఈ మట్టి రాయిని త్రవ్వి ఈ గృహగా మలచినటువంటి ఈ అద్భుతాన్ని మీరు చూస్తున్నారు కదా. మరొక అంతస్తు మీదకైతే మనం వెళ్ళడం జరుగుతుంది.
రెండవ అంతస్తులోకి ప్రవేశించిన తర్వాత మనకి స్టార్టింగు అతి పురాతనమైనటువంటి విగ్రహాలు, దేవతామూర్తుల యొక్క విగ్రహాలు, వాళ్ళు శిల్పులు చోళులు చెక్కినటువంటి శిల్పాలను అయితే మనం బాగా గమనించవచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి ఆ కళని వారిని మెచ్చుకోక తప్పదు. ఇలాంటి అద్భుతం మరెక్కడా మనం చూసి ఉండకపోవచ్చు.
మీరు చూస్తున్నారు ఇక్కడ ఏకశిలపై అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆనాటి ఆ శిల్పులు చెక్కడం అయితే జరిగింది. చూడండి, పాము పగడ నీడలో నిద్రిస్తున్నటువంటి విష్ణుమూర్తిని చూడొచ్చు. విష్ణుమూర్తి బొడ్డు నుంచి బ్రహ్మకమలంపై ఉన్నటువంటి బ్రహ్మదేవుణ్ణి, ఆ దేవతామూర్తిని కూడా చూడొచ్చు. ఇది అద్భుతమైనటువంటి ఆ కళాఖండంగా కూడా మనం భావించవచ్చు. ఈ ఉండవల్లిలో ఉన్నటువంటి ఈ యొక్క గృహం మాత్రం ఎక్కడ ఏది కూడా శిథిలావస్థకు చేరుకోకుండా ఎంతోమంది భక్తులను, ఎంతోమంది విహార ప్రేమికులను ఎంతగానో ఆకర్షిస్తూ ఆహ్వానిస్తుంది. అలాంటి ఈ గొప్పదనకు వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935. మీరందరూ కూడా ఫ్యామిలీతో పాటు వచ్చి చూడవలసినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. మీ పిల్లలకు చూపించవలసినటువంటి బాధ్యత మీకు ఉందని తెలియజేస్తూ నేను SRIKAKULAM siva 935.